అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 24వ అధ్యాయము. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తి ఉన్నది. కావున కార్తీక మహత్యమును చెప్పెద వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమును ఇచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞమును చేసిన ఫలమును హరిబోధిని యొక్క ద్వాదశి ఇచ్చును. ఇది కాక ఈ ద్వాదశి హరి ఎందును ఏకాదశి ఎందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్య చంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము కనుక కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలను. కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసం ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయము తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నం భుజించుట పారణ అనబడును. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమను వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసును రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా ఉండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు విచారపడసాగెను. ఈ దుర్వాసుడు మునిశ్రేష్ఠుడు పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించిన భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును. కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడువరాదు, అట్లే పారణయందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషకునకు పాత్రుడగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇది కాక ద్వాదశి పారణ అతిక్రమము 12 ఉపవాసాల ఫలమును పోగొట్టును. కావున ద్వాదశిని విద్వాంసుడు విడువకూడదు. హరివాసరము పుణ్యదినము కాన విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచినేని పురుషునకు పుణ్య సంచయమును చేకూరదు.
అనేక జన్మల యందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన యెడల నశించును. అందువలన కలిగడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడువకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యములతో పని ఏమున్నది? ఇది నిజము. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి అట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపం వలన నాకేమీ భయం లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరమును విడువబడినగును. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెం మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తులు నిలుపుకొనుట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనసుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను, ఓ బ్రాహ్మణోత్తములారా, దుర్వాసుడు భోజనమునకు వచ్చినను నేను ఇట్లు అంగీకరించితిని, ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది. కనుక బ్రాహ్మణుడి కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణ అతిక్రమణము, ద్వాదశిలో పారణము చేయకపోతే ద్వాదశ అతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలమును విచారించి రెండింటిలో ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి సమస్త భూతములు ఎందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోహ్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును కోరడి ఆకలి కలుగుచున్నది. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసనమనబడును. కాబట్టి ప్రాణ సహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. సర్వభూతముని అందున్న అగ్నిని నిత్యము పూజించవలను. తన ఇంటికి వచ్చిన శూద్రుని కాని చండాలుని కాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుడు విడిచి భుజించరాదని చెప్పవలసినది ఏమున్నది? గృహస్థుడు స్వయంగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానమగును. బ్రాహ్మణ అవమానం చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధనము ఇవన్నీ నశించును. ఇది ఏమి అది ఏమి మనస్సులో ఉండే కోరికే అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునేదేమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పాలనకు వచ్చిందని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పాలనను విడిచిపెట్టిన ఏకాదశ ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు, బ్రాహ్మణాగ్నికి ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండూ సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని యెడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే చతుర్వింశాధ్యాయం సమాప్తం.